Hello everyone, welcome to Genuine T0lly. మన భారతదేశంలో చిన్న పిల్లల నుండి మొదలు పెద్దల వరకు భోజనాల సమయంలో తినడం చాలా అరుదు. వారి వారి పనుల్లో బిజీగా ఉండడం వల్ల కానీ ఇంకేదైనా కారణాల వల్ల కానీ భోజనాన్ని మాత్రం టైంకి తినడం మరిచారు జనాలు. ఇలా చేయడం వల్ల వీరికి ఎప్పుడు ఆకలి అవుతుందో తెలియదు. ఆకలి అయినప్పుడు సమయానికి భోజనం అందుబాటులో ఉండకపోవచ్చు. ఇక అప్పటికప్పుడు వీరి ఆకలి తీర్చుకునేందుకు చిరుతిళ్ళకి అలవాటు పడతారు. దీనికి ఇదొక్కటే కారణం కాదు, వారు రోజు తినే ఆహారం బోర్ కొట్టడం వల్ల కూడా ఫాస్ట్ ఫుడ్స్కి చిరుతిళ్ళకి అలవాటు పడుతున్నారు. అయితే ఇలా వీరు తినే వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పానీపూరి గురించి. చిన్నపాటి గుండ్రటి పూరీలని కొన్ని మసాలాలు కలిపిన నీటిలో ముంచుతూ అమ్మేస్తుంటారు. రుచి అయితే చాలా బాగుంటుంది. కానీ పానీపూరి అమ్మే ఒక వ్యక్తి అందులో ఏం కలిపాడో తెలిస్తే ఇక జన్మలో దాన్ని జోలికెళ్లరు. గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన పానీపూరి వ్యాపారి అందులో టాయిలెట్ క్లీనర్ కలిపేవాడు. స్థానికులు అందులో ఏదో కలుపుతున్నట్లు గ్రహించి మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో అధికారులు శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపగా అందులో టాయిలెట్ క్లీనర్ కలుపుతున్నట్లు తేలింది. 2009లో నమోదైన ఈ కేసుపై సోమవారం విచారణ జరిపిన కోర్టు నిందితుడికి 6 ఏళ్ల జైలు శిక్ష విధించింది. కాబట్టి పానీపూరి తినేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళడం మంచిది. అయితే అన్ని చోట్ల ఇలాగే చేస్తారు అని కాదు, కానీ మన జాగ్రత్తలో మనం ఉండడం చాలా మంచిది. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన విషయాల కొరకు మీ ఈ Genuine T0lly ఛానల్ని విజిట్ చేయండి. And please don't forget to subscribe. Thank you.